Revanth Reddy ప్రభుత్వం తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు అలర్ట్ ఇచ్చారండి. ఇక నుంచి అధికారులతో పని లేకుండా లబ్ధిదారులే నేరుగా ఫోటోలు అప్లోడ్ చేసి చేయొచ్చట. ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలులో అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హౌసింగ్ కార్పొరేషన్ ఎండి పివి గౌతమ్ అయితే హెచ్చరించారు. లబ్ధిదారులకు ఇప్పటికే 1000 కోట్ల రూపాయలు అందజేశామని, ఇండ్ల పురోగతిని లబ్ధిదారులే నేరుగా యాప్లో అప్లోడ్ చేయవచ్చని తెలిపారండి. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి సకాలంలో బిల్లులు అందేలా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలులో ఎటువంటి అవినీతికి, అక్రమాలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పకుండా తీసుకుంటామని హౌసింగ్ కార్పొరేషన్ ఎండి పివి గౌతమ్ హెచ్చరించారండి. అక్రమాలకు పాల్పడే వారికి జైలు శిక్ష కూడా తప్పదని చెప్తా ఉన్నారు. హైదరాబాద్లోని కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో మంగళవారం రోజు జరిగినటువంటి జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్లు, డిప్యూటీ ఇంజనీర్లతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. పథకం అమలులో అవినీతికి తావు లేదని స్పష్టం చేశారు. బిల్లులు విడుదలకు సంబంధించి ఎవరైనా లంచాలు డిమాండ్ చేస్తే వారిపై శాఖాపరమైన చర్యలు కాకుండా అవినీతి నిరోధక శాఖకి కేసును అప్పగించి విచారణ జరిపిస్తామని చెప్పారు. బిల్లుల కోసం ప్రభుత్వ సిబ్బందికి ఎవరు లంచాలు ఇవ్వవద్దని ప్రజలకు ఆయన అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు ఇందిరమ్మ పథకం కింద లబ్ధిదారులకు దాదాపుగా 1000 కోట్ల రూపాయలు అందజేశామని ఎండి గౌతమ్ చెప్పారండి. కేవలం 3 నెలల్లోనే 2 లక్షల ఇండ్ల పనులను ప్రారంభమయ్యాయని చెప్పారు. వాటిలో 1,00,000 ఇండ్లు బేస్మెంట్ స్థాయికి చేరుకున్నాయని వెల్లడించారు. ఇది గృహ నిర్మాణ కార్యక్రమాలకు ప్రభుత్వం ఇస్తున్న అత్యంత ప్రాధాన్యతకు నిదర్శనమని ఆయన చెప్పారు. పథకం అమలులో పారదర్శకతను పెంచడానికి నూతన మార్పును తీసుకొచ్చినట్లు గౌతమ్ తెలిపారండి. ఇప్పటి వరకు గ్రామ కార్యదర్శులు ఇండ్ల పురోగతి ఫోటోలు అప్లోడ్ చేయడంలో జాప్యం జరుగుతుందని గుర్తించామన్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి ఇకపై లబ్ధిదారులే స్వయంగా తమ ఇండ్ల ఫోటోలను తీసి ఇందిరమ్మ ఇండ్లు యాప్లో అప్లోడ్ చేయవచ్చని తెలిపారు. దీనివల్ల అనవసరమైన ఆలస్యం నివారించవచ్చని, అలాగే కావాలని ఆలస్యం చేస్తున్న సిబ్బంది అడ్డుకట్ట వేయవచ్చని ఆయన వివరించారు. లబ్ధిదారులకు ఈ సదుపాయం గురించి తెలియజేసేలా అధికారులను ఆదేశించారండి. రాష్ట్ర వ్యాప్తంగా పీడీలు, డిఈఈలు నిరంతరం క్షేత్రస్థాయిలో పర్యటనలు చేయాలని ఎండి గౌతమ్ సూచించారు. దీనివల్ల పథకం అమలులో లోటుపాట్లపై స్పష్టంగా అవగాహన వస్తుందని, సమస్యలను తక్షణమే పరిష్కరించడానికి చర్యలు తీసుకోవచ్చని ఆయన చెప్పారు. ముఖ్యంగా డిఈఈలు తమ విధులు సమర్థవంతంగా నిర్వహించి లబ్ధిదారులకు సకాలంలో బిల్లులు అందేలా చూడాలని ప్రత్యేకంగా సూచించారండి. మొత్తానికి ఏదేమైనా తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణాలు వేగవంతంగా జరుగుతున్నాయని చెప్పడంలో ఎలాంటి అబద్ధం లేదు. మరి ఈ విషయమై తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.